Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. నాగులపంచమి పండగ వచ్చేస్తుంది కదండి. మరి ఈ నాగపంచమి రోజు ముఖ్యంగా చేసుకునే ప్రసాదాలలో ఒకటి నువ్వులు బెల్లం లడ్డు. ఈ నువ్వులు బెల్లం లడ్డును చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక కప్పు నిండుగా నువ్వులను వేసుకొని మంటను సిమ్లోకి పెట్టుకొని సుమారుగా ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు ఈవెన్గా అటు ఇటు కదుపుతూ దోరగా వేయించుకోవాలి. ఇక్కడ గ్రామ్ వైజ్గా చెప్పాలంటే నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నువ్వులను తీసుకున్నాను. నువ్వులు చాలా త్వరగా వేగిపోవాలని మంటను మాత్రం పెద్దగా పెట్టకుండా చిన్న మంట పైన నిదానంగా నాలుగు ఐదు నిమిషాల పాటు ఇలా దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇంకా ఇష్టం ఉంటే ఒక పది పన్నెండు బాదాము, మూడు ఇలాచీలు వేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేయండి. ఇక్కడ బాదం మాత్రమే ఆప్షనల్ అండి, ఇలాచి కంపల్సరీగా వేసుకోవాలి. తర్వాత ఏ కప్పుతోటి నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకొని మిక్సీ జార్లో వేసి బెల్లము పైకి కిందికి కలిసేలా కలిపేసి పల్సించుకుంటూ ఇలా పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు గ్రైండర్ కనుక ఎక్కువ స్పీడ్లో ఎక్కువసేపు తిప్పారంటే ముద్దగా అవుతుంది, కాబట్టి పల్సించుకుంటూ ఇలాగే కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసిన ఈ పౌడర్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటూ లడ్డూల్లా చుట్టేసుకోవడమే. నువ్వులను గ్రైండ్ చేసేటప్పుడు మాత్రం హై స్పీడ్ పెట్టకుండా ఎక్కువసేపు గ్రైండ్ చేయకుండా పల్సించుకుంటూ గ్రైండ్ చేస్తేనే ఇలా బరకగా వస్తుందండి. మనకు తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ లడ్డూలు తిన్న ఫీలింగ్ కలుగుతుంది. మీరు అదే ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే మెత్తటి పౌడర్లా అయ్యి నోట్లో చుట్టుకపోతాయి లడ్డూలు. ఇదే మాదిరిగా మిగతా అంతా లడ్డూలను చుట్టేసుకోవాలి. మీకు లడ్డూలు చుట్టడం సరిగ్గా కరెక్ట్ షేప్లో రాకపోతే మధ్య మధ్యలో కొంచెం కొంచెం నెయ్యిని వేసుకుంటూ ఇలా లడ్డూల్లో చుట్టేయండి. చాలా ఈజీగా చాలా త్వరగా చేసుకునే ఈ నువ్వుల లడ్డూలు నాగపంచమి రోజు నాగదేవతకు నైవేద్యంగా సమర్పించండి. మామూలు రోజుల్లో కూడా ఈ నువ్వులు బెల్లంతో చేసిన లడ్డూలు చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పాటు నిల్వ ఉంటాయి. రోజుకొక లడ్డు తింటే హెల్త్కు చాలా చాలా మంచిది. ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉన్న నువ్వులు బెల్లము ముఖ్యంగా రక్తహీనతతో బాధపడే వారికి ఎముకలు బలంగా ఉండడం కోసం ఈ నువ్వుల లడ్డూలను రోజుకొకటైనా మీ పిల్లలకు పెట్టి మీరు కూడా తినండి. అంతేకాదండి, నాగుల పంచమి రోజు ఈ నువ్వులు బెల్లం లడ్డుతో పాటు ముఖ్యంగా నాగపంచమి రోజు స్పెషల్గా చేసుకునే గోధుమల పాయసము, చిమ్మిలి, చలిమిడి ఇవి కూడా నాగుల చవితి రోజు, నాగుల పంచమి రోజు నైవేద్యంగా సమర్పిస్తుంటారు. ఈ రెసిపీస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.